Phone tapping కేసులో, తెలంగాణలో phone tapping కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఇజ్రాయెల్ నుంచి ట్యాపింగ్ పరికరాలు తీసుకొచ్చి రేవంత్ ఇంటి పైనే, అంటే రేవంత్ ఫోన్ ఒక్కటే కాదు, ఆయన సహచరులు ఆయన సోదరులు ఫోనే కాదు, రేవంత్ ఇంటి పైనే మొత్తం నిఘా పెట్టినట్లుగా మనకు అర్థమవుతుంది. మూడు వందల మీటర్ల పరిధిలో నుంచి కవరేజ్ అయ్యేటట్లుగా మొత్తం రేవంత్ ఇంట్లో నుంచి ఇంట్లో వాడుతున్నట్టు ఫోన్లు, తర్వాత స్మార్ట్ టీవీలు, అలెక్సా ఇట్లాంటివన్నీ డివైజెస్ కూడా ఆ పరికరం, ఆ ఇజ్రాయెల్ నుంచి తెచ్చినటువంటి ట్యాపింగ్ పరికరం పరిధిలోకి వెళ్ళిపోయింది. తర్వాత ఇందుకు ఈ కన్సల్టెంట్ రవిపాల్ అనే అతను, ఎస్ ఎస్ఐబి కన్సల్టెంట్గా పెట్టుకున్నటువంటి రవిపాల్ అనే అతను ఇజ్రాయెల్ నుంచి ఈ ప్రత్యేక డివైజ్ని తెప్పించి ఆ రేవంత్ ఇంట్లో ఎవరెవరు ఏమేమి మాట్లాడుకుంటున్నారో మొత్తం పూర్తి సంభాషణ మొత్తం కూడా తెలుసుకున్నట్టుగా తెలుస్తోంది. వాళ్ళు అధికారులు, ఎస్ఐబి అధికారులు మొత్తం తెలుసుకున్నారు. అప్పుడు phone tapping కేసులో దర్యాప్తు ముమ్మరం చేస్తుంది. పంజాగుట్ట పోలీసులు ముమ్మరం చేస్తున్నారు. సినీ, రియల్టీ, నగల వ్యాపారుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. ఇదే పద్ధతిలో వ్యాపారులను బెదిరించి వాళ్ళ చేత బీఆర్ఎస్ పార్టీ కోసం ఎలక్టోరల్ బాండ్లు కొనిపించినట్లుగా కూడా వాటిని దానికి సంబంధించిన ఆధారాలను పోలీసులు సేకరిస్తున్నారు. మూసి వంతెన కింద ఈ హార్డ్ డిస్క్లన్నీ కూడా లభ్యమైనవి. మొత్తం ఇరగదీసి మొత్తం పడేసి కట్టలతో కట్ చేసి పడేసి వాటిని మూసి కింద పడేశారు. అవన్నీ దొరికినాయి. భుజంగరావు, తిరుపతన్న కస్టడీకి కోరాలని చెప్పేసి పంజాగుట్ట పోలీసులు భావిస్తున్నారు. వీళ్లతో పాటు ప్రణీతరావును కూడా తీసుకొని ముగ్గురిని కలిపి విచారించాలని చెప్పేసి చూస్తున్నారు. కర్ణాటక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ నేతల ఫోన్లు ట్యాప్ చేయించినట్లుగా బీఆర్ఎస్ నేతలు ఇక్కడి నుంచి వెళ్ళి ట్యాప్ చేయించినట్లుగా తెలుస్తుంది. కుమారస్వామికి అనుగుణంగా ఈ ట్యాపింగ్ జరిగినట్లుగా తెలుస్తుంది. కానీ ఇది రేవంత్ ఇంటి మీద మొత్తం ఇంటి పైనే కూడా నిఘా పెట్టడం అనేది చాలా విచిత్రమైన విషయము. వాటి మైక్రోఫోన్ మూడు వందల మీటర్ల పరిధిలో ఉండే ఎలక్ట్రానిక్ డివైజ్లోకి చొరబడి వాటి మైక్రోఫోన్లు ఆన్ అయ్యేలాగా చేస్తుంది. ఆ పరిధిలో ఉన్నటువంటి వైఫై కానీ ఇంటర్నెట్ డేటా కనెక్ట్ అయ్యి ఎన్ని ఫోన్లు మాట్లాడుకుంటున్నా స్మార్ట్ ఫోన్లు కానీ అలెక్సా కానీ టూల్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఆ డివైస్ పరిధిలోకి వస్తాయి. ఆ జూ జూబ్లీ హిల్స్లో revanth reddy ఇంటికి దగ్గరలోనే ఒక ప్రైవేట్ బిల్డింగ్లో ఆఫీస్ అద్దెకు తీసుకొని ప్రణీత్రావు, రవిపాలు, తర్వాత వీళ్ళ అందరు కలిసి ఈ ప్లానింగ్ అనేది చేశారు. చీఫ్ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుతో కలిపి ప్లానింగ్ ప్రకారం ఇదంతా చేశారు. ప్రణీత్రావు, రవిపాలు, revanth reddy కుటుంబ సభ్యులు కూడా ఏమేమి మాట్లాడుకుంటున్నారు, ఎన్నికల వ్యూహాలు ఏంటి, పార్టీ ముఖ్య సమావేశం ఎలా జరుగుతుంది, తర్వాత వాళ్ళకి నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ కూడా మొత్తం ట్యాపింగ్ చేసినట్లుగా తెలుస్తోంది.